Man of masses ఎన్టీఆర్ని మొన్న the best supporting actor అన్నాడు బాలీవుడ్ గ్రీక్ గాడ్ హృతిక్. అలా ఎందుకన్నాడో ఇప్పుడిప్పుడే రివీల్ అవుతోంది. తన స్టేట్మెంట్ వెనుక ఎంత మెచ్యూరిటీ ఉందో తెలుస్తోంది. బాలీవుడ్ ఖాన్స్ అండ్ కపూర్స్లో అమీర్ ఖాన్, రణబీర్ కపూర్ చాలా ప్రాక్టికల్గా ఉంటారు. అయితే Hrithik Roshan అప్రోచ్ చూస్తుంటే తను కూడా ఇంచుమించు చాలా వరకు మెచ్యూరిటీగానే ఆలోచిస్తున్నాడని తెలుస్తోంది. ఎన్టీఆర్ గొప్ప కోస్టార్ అన్నంత మాత్రాన దానికి మెచ్యూరిటీ ఉందని అర్థం కాదు. కానీ ఎన్టీఆర్ ఏం తెలుసుకున్నాడో అదే Hrithik Roshan కూడా అర్థం చేసుకున్నాడని తెలిసే ఇన్సిడెంట్స్ జరిగినాయి. 1000 కోట్ల వసూళ్ళంటే నజీబ్లో రాసుంటే తప్ప అంత ఈజీగా రావు. అదే ఎన్టీఆర్ రూపంలో వస్తోందని కన్ఫర్మ్ అయిన సంతోషంలోనే హృతిక్ ఆ స్టేట్మెంట్ ఇచ్చాడట. సో 1000 కోట్ల వసూళ్ళు రిలీజ్కి ముందే ఎలా కన్ఫర్మ్ అయ్యాయి? పార్టీలో ఆ రోజు తనెందుకు ఆ స్టేట్మెంట్ ఇచ్చాడు? ఎన్టీఆర్ విలనిజానికి తను ఫిదా అవడానికి కారణం ఏంటి? Have a look.
Man of masses NTR RRR హిట్తో pan India మార్కెట్ని సొంతం చేసుకున్నాక దేవర వచ్చింది. దీంతో రాజమౌళి సపోర్ట్ లేకుండానే పాన్ ఇండియా మార్కెట్ని షేక్ చేస్తాడనే బ్రాండ్ ఇమేజ్ వచ్చేసింది. అలాంటి టైంలో వార్ 2లో తారక్ విలన్ రోల్ వేస్తాడనేసరికి హిందీ మార్కెట్ కోసం కావాలనే 10 అడుగులు తగ్గి ఎన్టీఆర్ వార్ 2 చేస్తున్నాడు అన్నారు. పాన్ ఇండియా స్టార్గా ఇమేజ్ వచ్చాక కూడా ఎందుకు వార్ 2 లాంటి మూవీలో విలన్గా చేయాలన్నారు. కానీ రియాలిటీ మరోలా ఉంది. అదే మ్యాన్ ఆఫ్ the masses ని దేశముదురు కాదు ప్రపంచముదురు అనిపించేలా ఉంది. బాలీవుడ్ స్టార్ హృతిక్ అక్కడ గ్రీక్ గాడే కావచ్చు, కానీ ఎన్టీఆర్లా పాన్ ఇండియా హిట్లు సొంతం చేసుకోలేదు. 1000 కోట్ల క్లబ్లో కాదు కదా, కనీసం 500 కోట్ల క్లబ్లో కూడా అడుగుపెట్టలేదు. అసలు ఈ మధ్య తనకి సింగిల్ హిట్ లేదు. సూపర్ 30 నుంచి ఫైటర్ వరకు వరుసగా ఫ్లాప్లే ఫేస్ చేశాడు. అలాంటి తనకి హిట్ పడటమే ఎక్కువ. అలాంటిది ఏకంగా 1200 కోట్ల వసూళ్ల వర్షం కురిపిస్తే ఎలా ఉంటుంది? అదే ఎన్టీఆర్ పుణ్యమాని సాధ్యమవుతుంది. ఎన్టీఆర్కి నార్త్ ఇండియాలో భారీగా మాస్ ఫాలోయింగ్ ఉందని దేవర వచ్చాకే అర్థమవుతోంది. 670 కోట్ల దేవర వసూళ్లలో 350 కోట్లు పూర్తిగా నార్త్ ఇండియా నుంచి వచ్చాయంటే అక్కడ తనకెంత స్ట్రాంగ్గా మార్కెట్ ఉందో తెలుస్తోంది. దాని ఎఫెక్టే వార్ 2 మీద పడినట్టుంది. ఎన్నడూ Hrithik movie pre release business 300 కోట్లు కూడా దాటలేదు. అలాంటిది వార్ 2 మూవీకి 1200 కోట్లు రిలీజ్కి ముందే కన్ఫర్మ్ అయిపోయింది. వార్ 2 తెలుగు రాష్ట్రాల హక్కులు 200 కోట్లు పలికితే తమిళ్, మలయాళం, కన్నడ రైట్స్ 80 కోట్లని తెలుస్తోంది. అన్ని భాషల్లో ఆడియో రైట్స్ కలిపితే 150 కోట్లు, ఓవర్సీస్ రైట్స్ 200 కోట్లు, ఇక నార్త్ ఇండియా రైట్స్ ఏకంగా 550 కోట్లు. మొత్తంగా చూస్తే 1180 కోట్ల వరకు లెక్కలు తేలుతున్నాయి. రిలీజ్కి ముందే 1000 కోట్ల క్లబ్లో అడుగుపెట్టే సూచనలు వార్ 2 టీంకి కనిపిస్తున్నాయి. ఇదంతా ఎన్టీఆర్ వార్ 2లో నటించడం వల్లే జరుగుతోందనుకోక తప్పదు. ఎందుకంటే ఇదే హృతిక్ చేసిన వార్ 1 మూవీ 350 కోట్లకు మించి వసూళ్లు రాబట్టలేదు. కాబట్టి వార్ 2 గొప్పతనం ఎన్టీఆర్దే అని హృతిక్ కూడా అర్థమైనట్టుంది. అందుకే మొన్న జరిగిన ఓ ఈవెంట్లో ఎన్టీఆర్ చాలా గొప్ప కోస్టార్ అంటూనే తన ఫేవరెట్ స్టార్ అని కూడా అనేశాడు, ఆకాశానికి ఎత్తాడు. సో తన స్టేట్మెంట్ వెనుక ఇంత ప్రాక్టికల్ లెక్కలున్నాయి కాబట్టే తారక్ మీద తను అంతగా ప్రేమను కురిపిస్తున్నాడంటున్నారు సినీ జనాలు.